Hi viewers, welcome to Telugu Wallet. ప్రజలకు ఉచితాలు ఎరవేయడం అన్నది ప్రస్తుత సాధారణ విషయం. ఇదొక రాజకీయంగా కూడా మారిపోయింది. అయితే ఈ ఉచిత పథకాలు భవిష్యత్తులో పెను ముప్పుగా కూడా మారుతాయని మేధావులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బద్ధకం పెరిగిపోతుంది కదా మరి. అయితే దీనివల్ల ప్రభుత్వాలు దివాలా తీస్తాయన్న ఆందోళన ఓ వైపు ఉంటే, ప్రజలను బద్దకస్తులుగా తయారు చేసినట్టుగా అవుతుందన్న వాదనలు కూడా వస్తున్నాయి. ఉచితంగా ఇస్తున్నారు అంటే తిండి అనేది మనకే వస్తుంది. ఈవెన్ మనకు ఎలాంటి పని చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇక ఉచితాలకు వ్యతిరేకంగా ఓ సాధారణ వ్యక్తి కూడా నినదిస్తున్నారంటే అవి ఎంత ప్రమాదకరమని ఆయన గుర్తించారో అర్థం చేసుకోవచ్చు. ఇక రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఆటో నడుపుతూ జీవనం కొనసాగిస్తున్న రాంబాబు అనే వ్యక్తి తన ఆటో మీద రాయించిన ఓ నినాదం అనేది అందరి దృష్టిని ఆకర్షించేస్తుంది. ఉచితాలు వద్దు, ఉపాధి ముద్దు అని రాయించిన ఓ కొటేషన్ చదివి ప్రతి ఒక్కరూ ఆయన్ని అభినందించకుండా ఉండలేకపోతున్నారు. ఎందుకంటే కొంతమంది అయితే ఆ ఆటో వద్ద నిలబడి ఫోటోలు దిగి సోషల్ మీడియాలో కూడా వైరల్ చేస్తున్నారు. 180 గజాల స్థలంలో చిన్నపాటి నివాసం ఏర్పాటు చేసుకుని జీవనం సాగిస్తున్న రాంబాబు తన ఆటోపై కొటేషన్ రాయించారంటే ఉచితాలు అనేవి ఎంత ప్రమాదకరం అనేది ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. ఇక సిరిసిల్ల పట్టణంలోని జీవై నగర్కు చెందిన రాంబాబు కొంతకాలం వస్త్ర పరిశ్రమలో కూడా కార్మికునిగా జీవనం సాగించారట. ఆ తర్వాత అనారోగ్య సమస్య అనేది తలెత్తడంతో డాక్టర్ సలహా మేరకు సాంచా పనిని కూడా వదిలేసుకున్నాడు. దాదాపు 2 ఏళ్ల పాటు బెడ్ రెస్ట్ తీసుకున్న రాంబాబు తన బావ ద్వారా ఆటో నేర్చుకొని ఓ ఆటో కొనుక్కొని జీవనం సాగిస్తూ ఉన్నాడట. అయితే ఉచిత పథకాలు అనేవి అమలు చేయడం వల్ల అన్ని రకాలుగా ఇబ్బందులు అనేవి ఎదురవుతాయని గుర్తించిన రాంబాబు ఆ పథకాలకు తాను వ్యతిరేకమని కుండబద్దలు కొట్టి మరీ చెప్పేస్తున్నాడు. తల్లిదండ్రులతో పాటు తన కుటుంబాన్ని పోషించుకుంటూ జీవనం సాగిస్తున్న రాంబాబుకు ఇతరత్ర ఆదాయ వనరులేమీ లేవు. అయినా సరే ప్రభుత్వం ఇచ్చే ఉచిత పథకాలను వ్యతిరేకిస్తుండడం గమనార్హం. ఎందుకంటే ఫ్రీగా వచ్చింది కాబట్టి ఒక సామెత కూడా ఉంటుంది, ఫ్రీగా వస్తే పెనాయిలు కూడా వదిలిపెట్టరు కొంతమంది అనేది. అలాగే ఈ ఉచిత పథకాల స్థానంలో ఉపాధి మార్గాలు ఏవైనా అమలు చేశారు అంటే బాగుంటుందని అభిప్రాయపడుతున్నట్లుగా చెప్తున్నాడు. గత 5 ఏళ్లుగా తన ఆటోపై ఈ కొటేషన్ ద్వారా తన అభిప్రాయాన్ని సమాజానికి తెలియజేస్తున్నాడు. ఉచిత పథకాల విషయంలో ఇక ఈ ఉచిత పథకాల విషయంలో సామాన్యులు కూడా ప్రభుత్వాలు ఆలోచించే విధంగా సూచనలు చేస్తున్న తీరు అందరినీ ఆకట్టుకుంటుంది. నిజమే కదా, ఈ ఉచితాలు ఇస్తున్నారు అంటే పని చేయాలన్న ఉద్దేశము అదంతా బద్దకస్తులుగా మారిపోయి తర్వాత ప్రభుత్వాలు మారిన తర్వాత ఉచితాలు ఉంటాయో ఓడతాయో తెలియక పనులు చేయాలన్న బద్ధకం అలాగే ఉండిపోతుంది. మీరేమంటారో కామెంట్ చేయండి.